నేత్ర డోర్ కొట్టడంతో డోర్ ఓపెన్ చేసింది రాధ. నేత్ర లోపలికి వచ్చి రాధ చేతిని పట్టుకొని అత్తమ్మ అని పిలిచేసరికి రాధ ఏడుస్తూ తనని హత్తుకుంది. తనని ఓదారుస్తూ బెడ్ మీద కూర్చోబెట్టింది. ఏడవకండి అత్తమ్మ, జై ఏమన్నా మాట్లాడా? లేదు అత్తమ్మ, ఇలాంటి పరిస్థితి రాకూడదు అని నువ్వు పెళ్లి గురించి మాట్లాడినప్పుడు కోప్పడ్డాను నేత్ర. కానీ చివరికి ఆ క్షణం వాడి కళ్ళల్లోకి చూడటం కంటే చనిపోవడమే మంచిది అనిపించింది. అత్తమ్మ అలా మాట్లాడకండి, ఆయన అర్థం చేసుకుంటారు. లేదు నేత్ర, అసలు ఈ విషయం ఇంత దూరం రాకుండా జాగ్రత్త పడాల్సింది. వాడు నన్ను అసహ్యించుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతే? అత్తమ్మ, నేను బ్రతికేదే వాడి కోసం నేత్ర. అలాంటిది వాడు కూడా నాకు దూరం అయితే ఎందుకలా ఆలోచిస్తున్నారు? మీరు అనుకున్నట్టు ఏమీ జరగదు అత్తమ్మ. ఆయన ఎప్పటికీ మీకు దూరం కారు. అలాగే మీ బంధాన్ని ఆయన అంగీకరిస్తారు. నాకు నమ్మకం ఉంది అత్తమ్మ. ప్లీజ్ ఏడవకండి, రండి భోజనం చేద్దాం. వద్దు, నాకు ఆకలిగా లేదు. ప్లీజ్ అత్తమ్మ, కొంచెమైనా తినండి. నన్ను ఇబ్బంది పెట్టొద్దు నేత్ర, ప్లీజ్. నేత్ర బాధపడుతూ బయటికి వచ్చేసింది. ఆలోచిస్తూనే మెట్లు ఎక్కుతూ తన గదిలోకి వచ్చేసరికి జై ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. కోపంగా దగ్గరికి వచ్చి ల్యాప్టాప్ లాగి పక్కన పడేసింది. జై తలెత్తి చూశాడు. అక్కడ అత్తమ్మ గుండెలు పగిలేలా ఏడుస్తుంటే మీరు ఆఫీస్ వర్క్ చేసుకుంటూ కూర్చున్నారా? జై మౌనంగా ఉండిపోయాడు. ఒకసారి వెళ్ళి అత్తమ్మతో మాట్లాడండి, ఆవిడ్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది. నాకు వర్క్ ఉంది నేత్ర, డిస్టర్బ్ చేయకు. ల్యాప్టాప్ తీసుకుని మళ్ళీ వర్క్లో పడ్డాడు. తన తీరు అర్థం కాక నేత్ర అలానే నిలబడి ఉండిపోయింది. నా భర్త అందరిలాంటి మగాడు కాదు అనుకున్నానండి, కానీ మీరు కూడా అందరిలాంటి వారే అని అర్థమైంది. మీరు అనుకుంటున్నట్టు ఇందులో అత్తమ్మ తప్పేం లేదండి. అత్తమ్మ తన జీవితాన్నే వదులుకుని మీకోసం బ్రతికారు. అలాంటి మనిషికి ఒక కొత్త జీవితాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా అత్తమ్మ ఒప్పుకోలేదండి. అది మీకోసమే, కేవలం మీకోసం. మీరు తన గురించి తప్పుగా భావించి తనకు దూరం అవుతారు అన్న భయంతో అత్తమ్మ ఒప్పుకోలేదు. అత్తమ్మ మీకోసం ఇంత చేస్తున్నా మీరు స్వార్థంగా ఆలోచించడం ఏమీ బాలేదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను అత్తమ్మకి కృష్ణగారికి పెళ్లి చేసే తీరుతాను. నాకు అత్తమ్మ సంతోషమే ముఖ్యం. కోపంగా అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళి కూర్చుంది. జై ఏమీ మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉండిపోయాడు. వర్క్ ఫినిష్ అయ్యాక ల్యాప్టాప్ ఆఫ్ చేసి ఒళ్ళు విరుచుకుంటూ బాల్కనీలో ఉన్న నేత్ర వైపు చూశాడు. నేత్ర, భోజనం చేద్దాంరా. నాకేం వద్దు, మీరే వెళ్ళి మొత్తం మెక్కండి. అక్కడ అత్తమ్మ తినకుండా ఏడుస్తుంటే ఈయన గారికి ఆకలి ఎలా వేస్తుందో. వస్తున్నావా లేదా? నేను రాను. జై కిందికి వెళ్ళిపోయాడు. నేత్ర కోపం నషాలానికి అంటింది. కోపంగా గదిలోకి వచ్చి దుప్పటి కప్పుకుని సోఫాలో పడుకుంది. జై ప్లేట్లో అన్నం కూరలు వడ్డించి రాధగది దగ్గరికి వచ్చాడు. తలుపు తెరిచే ఉండటంతో లోపలికి వచ్చాడు.
రాధ బెడ్ మీద నిద్రపోతూ కనిపించింది. దగ్గరికి వచ్చి ప్లేట్ పక్కన పెట్టి రాధని నిద్రలేపాడు. రాధ ఆశ్చర్యంగా చూస్తూ లేచి కూర్చుంది. భోజనం కలిపి రాధ నోట్లో పెట్టాడు. తను జైనే చూస్తూ ఉండిపోయింది. తినమ్మా. జై, నేను అసలు తర్వాత మాట్లాడుకుందాం, ముందు భోజనం చెయ్యి. అది కాదు జై, అక్కడ నీ కోడలు తినకుండా కూర్చుంది, త్వరగా తినమ్మా. రాధ మౌనంగా భోజనం చేసింది. భోజనం తినిపించిన తర్వాత వాటర్ తాగించి హ్యాండ్ వాష్ చేసుకుని రాధ వైపు చూశాడు. పడుకోమ్మా. జై బయటికి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుంది రాధ. తను వెనక్కి తిరిగి చూశాడు. ఇదంతా నాకు తెలియకుండానే జరిగింది జై, నువ్వు తప్పుగా. నేను ఎప్పుడూ నీ గురించి తప్పుగా అనుకోనమ్మా. అనవసరంగా ఏదేదో ఆలోచించి మనసు పాడు చేసుకోకు, పడుకో. జై, నేత్రకి ఏదైనా తినిపించు. ఇలాంటి టైంలో ఆకలి ఎక్కువగా ఉంటుంది, తినకపోతే నీరసం వస్తుంది. సరే అమ్మా, గుడ్ నైట్. గది నుండి బయటికి వచ్చాడు. ప్లేట్లో అన్నం పెడుతూ ఉంటే రాధ మాటలు గుర్తొచ్చాయి తనకి. అవును, ఇలాంటి టైంలో ఆకలి ఉంటుందని అమ్మ చెప్పింది. ఇలాంటి టైం అంటే ఏంటి? అమ్మ పడుకున్నట్టుంది, మామూలుగా చెప్పుంటుందిలే. ఈ రాక్షసి నిద్రపోతుందేమో, త్వరగా వెళ్ళాలి. ప్లేట్ తీసుకుని గదిలోకి వచ్చేసరికి నేత్ర సోఫాలో పడుకుని కనిపించింది. ఇది మళ్ళీ మొదలుపెట్టిందిరా దేవుడా మనసులోనే అనుకుంటూ దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. నేత్రను పిలిచినా పలకకపోయేసరికి జబ్బ పట్టుకుని పైకి లేపి కూర్చోబెట్టాడు. మూతి ముడుచుకుని కోపంగా జై వైపు చూస్తూ కనిపించింది. జై ముందుకు వంగి ముడుచుకున్న పెదవుల మీద ముద్దు పెట్టాడు. మిమ్మల్ని ఏంటిది? నేను మీ మీద కోపంగా ఉన్నాను, ముట్టుకున్నారంటే ఊరుకోరు. నా ఇష్టం, ముట్టుకుంటాను, ముద్దు పెట్టుకుంటాను, ఇంకా ఏమైనా చేస్తాను. జై చేష్టలకి ఒక పక్క నవ్వొస్తున్నా మరో పక్క కోపంగానూ ఉంది తనకి. తన కౌగులి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ జై మీద కోప్పడింది. వదులుతారా లేదా? అసలేంటే నీ ప్రాబ్లం? ఏంటా అక్కడ అత్తమ్మ తినకుండా పడుకుంటే ఇక్కడ తమరు సరసాలాడుతూ కూర్చున్నారు. అసలు మీరు మా జయదేవి గారేనా? ఏం నా స్పర్శ ద్వారా తెలియడం లేదా నేను నీ జయదేవినే అని? మీ బిహేవియర్ నాకు అసలు అర్థం కావడం లేదు. ముందు నన్ను వదలండి. జై కౌగులి విడిపించుకుని బయటికి వెళుతుంది. ఎక్కడికి? ఆ మీరు మెక్కి వచ్చారు కదా, అత్తమ్మ ఏమీ తినకుండా పడుకున్నారు. మీ అమ్మగారి మీద మీకు ప్రేమ లేకపోయినా మా అత్తమ్మ మీద నాకు ప్రేమ ఉంది కోపంగా చెప్పి కిందకి వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ అక్కడే ఉండిపోయాడు. కరెక్ట్గా పది నిమిషాలకి నేత్ర తిరిగి వచ్చి జై పక్కనే కూర్చుంది. తను కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఏమండి చెప్పండి, ఏంటప్పుడే తిరిగి వచ్చేసావు? మీ అత్తమ్మని ఓదార్చాలి, తినిపించాలి, ఒక గంట వరకు రావనుకున్నానే. సారీ, నన్ను అపార్థం చేసుకోవడం నీకేం కొత్త కాదు కదా. నేత్ర నవ్వుతూ జైని హత్తుకుంది. సారీ అండి, అత్తమ్మని అలా చూసేసరికి బాధ అనిపించింది. సరేలే, ముందు భోజనం చెయ్యి. మీరు తిన్నారా? ఆ బాగా మెక్కే వచ్చానులే, నువ్వు తిను. అబ్బా బాగానే ఎత్తి పొడుస్తున్నారు ఆడపిల్లలా. రండి ఇద్దరం కలిసి తిందాం.